నవోదయ నోటిఫికేషన్ రిలీజ్ అయిందట. పిల్లలు ఎవరైనా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటే చూసుకోరి. ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం దరఖాస్తుల ఆహ్వానం ఈ నెల పదిహేను తారీఖు నుంచి నవంబర్ పదిహేను వరకు ఛాన్స్. ఈ నెల పదిహేను నుంచి అంటే జూన్ ఈ జూన్ నెల పదిహేను నుంచి నవంబర్ పదిహేను దాకా ఛాన్స్ ఉంది. తెలంగాణలో జవహర్ నవోదయ విద్యాలయ సమితి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం కోసం ఈ పరీక్ష ద్వారా ఆరు వందల యాభై మూడు నవోదయ విద్యాలయాల్లో సీట్లను భర్తీ చేయనున్నారు. దరఖాస్తు ప్రక్రియ ఈ నెల పదిహేను నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. జూన్ పదిహేను నుంచి నవంబర్ నవంబర్ పదిహేను వరకు ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలో భాగంగా విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతూ ఉండాలని, వయస్సు మే ఒకటి చూసిరా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతూ చదువుకుంటుండాలి వాళ్ళు. వయసు మే ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఏప్రిల్ ముప్పై రెండు వేల పదహారు మధ్య ఉండాలి. సో ఈ ఈ ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళు ఉండాలి, ఐదో తరగతి కంటిన్యూ అవుతూ ఉండాలి. వాళ్ళని నెక్స్ట్ ఇయర్ ఆరో తరగతి కోసం ప్రవేశాలు తీసుకుంటారు. ఈ మధ్య ఉండాలని అధికారులు అయితే తెలియజేశారు. మొత్తానికైతే ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానం పలుకుతోంది. ఈ నెల పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు అవకాశం అయితే ఉంది.